Hi friends, good morning. Welcome to my channel Achyuthas Telugillu. Friends, ఈరోజు నేను చేయబోయే రెసిపీ వచ్చి కొబ్బరి మామిడికాయ పోపు పచ్చడి అండి. ఇది అన్నంలోకి రైస్లోకి చాలా బాగుంటుందండి. దీనికోసం మనం కొబ్బరి ఒక కొబ్బరి కాయ, అలాగే ఒక చిన్న మామిడికాయ, ప్లస్ దానికి సరిపడగా పచ్చిమిర్చి, జీలకర్ర, కరివేపాకు తీసుకుందామండి. అలాగే దీంట్లో ఎండుమిర్చి కూడా వేసుకోవచ్చండి పచ్చిమిర్చి బదులు. ఓకే ఫ్రెండ్స్, మనం ఈ రెసిపీలోకి వెళ్ళిపోదాము. ఫ్రెండ్స్, ఈ పచ్చడి మనకు ఈస్ట్ గోదావరి జిల్లాలో తప్పనిసరిగా ఫంక్షన్స్లో వేస్తారండి. ఇది రైస్లోకి మాత్రం చాలా టేస్టీగా ఉంటుందండి. ప్లస్ చక్కగా పులిహోరలాగా పొడి పొడిగా ఉంటుందండి ఈ పచ్చడి. తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. దీనికోసం ముందుగా మనం ఒక కొబ్బరిని ఇలాగా చక్కగా కోరులాగా కోరి పెట్టుకోవాలండి. నెక్స్ట్ వచ్చి మనం తీసుకున్న మామిడికాయని ప్లస్ జీలకర్ర, పచ్చిమిర్చి ఈ మూడింటిని మిక్సీలో ఒకసారి కచ్చా పచ్చాగా, అంటే కొద్ది కొద్దిగా ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు, మామిడికాయ ముక్కలు కూడా లైట్గా కనబడేలాగా, పంటికి తగిలేలాగా కచ్చా పచ్చాగా రెడీ చేసి పెట్టుకుందామండి. అలాగే ఈ పచ్చడి చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. ఒకసారి మీరు తప్పనిసరిగా ట్రై చేయండి. రైస్లోకి, వేడివేడి అన్నంలో రైస్లోకి చాలా బాగుంటుంది. అలాగే మనం వెల్లుల్లిని ఒక అర డజన్ వెల్లుల్లి రేకలు తీసుకుని ఇలాగా కచ్చపచ్చగా దంచుకుని పెట్టుకోవాలండి. నెక్స్ట్ వచ్చి దీనికి పోపు వేసి సిద్ధం చేసుకుందాము. మనం పోపు కోసం బాండీ పెట్టుకుని దాంట్లో కొద్దిగా ఆయిల్ ఎక్కువే వేసుకోవాలండి. ఈ పచ్చడికి ఆయిల్ వేసుకుని దీంట్లో శనగపప్పు, మిన మినపప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు పోపు వేసుకుని దాంట్లో ఈ పచ్చడి, ఈ కొబ్బరి కోరు మనం తయారు చేసి పెట్టుకున్న మామిడి మామిడికాయ, పచ్చిమిర్చి, జీలకర్ర వేసి పచ్చపచ్చగా దంచుకున్నది కూడా యాడ్ చేసేసుకుంటే అసలు చాలా బాగుంటుందండి. ఇది ఒకసారి మీరు తప్పనిసరిగా ట్రై చేయండి. ఇదిగోండి, నేను పోపు వేస్తున్నాను. దీనికోసం శనగపప్పు, మినపప్పు, జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి. ఆయిల్ బాగా మరిగిన తర్వాత వేసుకుంటే పోపు బాగా వేగుతుందండి. అలా అని మాడిపోకుండా చూసుకోవాలి. అప్పుడే మనకి పచ్చడికి పచ్చడికి మంచి కమ్మదనం వస్తుందండి. ఇదిగోండి, ఆవాలు ఇలా చిటపటలాడేలాగా వేగిన తర్వాత మనం దీంట్లో మిగతా ఇంగ్రీడియంట్స్ అయిన ఎండుమిర్చి, అలాగే కరివేపాకు కూడా యాడ్ చేసుకుని ప్లస్ దీంట్లో మనం కొద్దిగా పసుపు కూడా యాడ్ చేసుకోవాలండి. అప్పుడే పచ్చడి చక్కగా మంచిగా ఎల్లో కలర్లో మనకి పులిహోరలాగా అనిపిస్తుందండి. దీన్ని కొబ్బరి మామిడి పులిహోర పోపు అని కూడా అంటారు. ఇది మనకి పెళ్ళిళ్ళలో వేసే పచ్చడి లాగా పచ్చడి టేస్ట్ వస్తుందండి, చాలా బాగుంటుంది. ఇది చట్నీల్లోకి బాగోదు ఫ్రెండ్స్, ఓన్లీ రైస్లోకి మటుకు మామిడికాయ సీజన్లో తప్పనిసరిగా ఇవి చేసుకుంటారండి ఇటు సైడు. ఇప్పుడు మామిడికాయలు ప్రతి సీజన్లోనూ దొరుకుతున్నాయి కాబట్టి మీరు తప్పనిసరిగా, కానీ కొద్దిగా పుల్లగా ఉండే మామిడికాయతో చేసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది. వేడివేడి అన్నంలో ఇది వేసుకుని మనం తింటే అసలు రైస్ మనం ఎంత తింటున్నామో తెలియకుండా వెళ్ళిపోతుందండి. ఇదిగోండి మనం ముందుగా చేసుకున్న వెల్లుల్లి వెల్లుల్లి కచ్చపచ్చగా దంచుకున్నాం కదండి, అది కూడా ఈ పోపులో వేసుకుని ఎక్కువసేపు కాదు ఫ్రెండ్స్, ఒక్క వన్ ఒక ఫిఫ్టీ ఫార్టీ సెకండ్స్ అలా వేయించుకోండి సరిపోతుంది. ఎందుకంటే మరీ వేగితే మనకి వెల్లుల్లి టేస్ట్ వేరేలా మారిపోతుందండి. అందుకని ఎక్కువ వేగద్దు, పచ్చి పోయే వరకు అన్నట్టుగా కొద్దిగా వేపుకుని, వేపకపోయినా కూడా పర్వాలేదు. మనం వెంటనే వెల్లుల్లి వేసిన వెంటనే స్టవ్ ఆఫ్ చేసేసుకుని మిగతా ఇంగ్రీడియంట్స్ అయినా మన మనం ముందుగా సిద్ధం చేసి పెట్టుకున్న మామిడి పచ్చిమిర్చి, జీలకర్ర ప్లస్ కొబ్బరి కూర వేసుకుని స్టవ్ ఆఫ్ చేసేయాలి. పోపు వేగిన వెంటనే స్టవ్ ఆఫ్ చేసేసి ఇవి వేసుకొని కలిపేసుకుంటే మనకి మన పచ్చడి సిద్ధమైపోతుందండి. ఇది ఒక మనం చేసుకున్న తర్వాత వన్ అవర్ అలా ఉంచేసి అప్పుడు వేసుకుంటే ఈ కొబ్బరి కూరకి చక్కగా పచ్చిమిర్చి, మామిడికాయ పులుపు, కారం పట్టి చాలా బాగుంటుందండి. ఇదిగోండి దీనికి సరిపడగా సాల్ట్ వేసాను నేను. దీన్ని చక్కగా కలుపుకోండి ఇప్పుడు. అంతే ఫ్రెండ్స్, మన ఈ పచ్చడి టెన్ మినిట్స్లో రెడీ చేసి పెట్టేయచ్చండి. దీనికి కాంబినేషన్గా సాంబార్ కానీ మనం రసం కానీ చేసుకున్నప్పుడు ఇది ఇది ఈ పచ్చడి చేసుకుంటే మనకి రైస్లోకి చాలా బాగుంటుందండి. కొద్దిగా పచ్చడి వేసుకుని నెయ్యి వేసుకుని తింటే అసలు టేస్ట్ అదిరిపోతుందండి. ఇదిగోండి పొడి పొడిగా ఎలా వచ్చిందో చూసారా మనకి. అంతేండి, మన కొబ్బరి మామిడి పోపు పచ్చడి రెడీ అయిపోయిందండి. దీన్ని ఇప్పుడు డిష్ అవుట్ చేసుకుందాము.
ఇదిగోండి ఫ్రెండ్స్, మన కొబ్బరి మామిడి పోపు పచ్చడి రెడీ అయిపోయిందండి. దీన్ని డిష్ అవుట్ చేశాను. ఓకే ఫ్రెండ్స్, నేను చేసే రెసిపీస్ మీకు నచ్చినట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని టచ్ చేయండి. అలాగే కొత్తగా చూసే వాళ్ళైతే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే నేను చేసే రెసిపీస్ మీకు నచ్చితే తప్పనిసరి తప్పనిసరిగా ఒకసారి ట్రై చేసి ఎలా కుదిరాయో కమెంట్ చేయండి. Okay friends, bye.